అందరికీ నమస్కారం. నేను మీ LathaSridhar. ఈరోజు గ్రామాల్లో మనం పందుల పెంపకం చేసే వాళ్ళని చూస్తున్నాం. గతంలో ప్రతి గ్రామంలో 1000 నుంచి 10,000 పందులు పెంచుతున్నటువంటి పందుల కాపర్లను చూసాం. కానీ మారుతున్న కాలానికి అనుగుణంగా ఈరోజు గ్రామాలలో పందుల పెంపకానికి ప్రోత్సాహకాలు అందక ఈరోజు ఎంతోమంది రైతులు వృత్తిలోంచి బయటికి వచ్చి వేరే పనులు చేసుకోవడం జరుగుతుంది. అయితే ఇట్లాంటి వారిని ముందుకు తీసుకురావడం కోసం ఈరోజు NLM పథకంలో భాగంగా నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ అంటాము. ఇందులో భాగంగా పిగ్గరీ డిపార్ట్మెంట్కి పందుల పెంపకం చేసే వాళ్ళకి ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ 5 కోట్ల రూపాయల వరకు ప్రోత్సాహకాలు అందిస్తూ ఉంది. దీనిలో భాగంగా ఫస్ట్ రైతులకి 10 మంది ఉత్సాహం ఉన్నటువంటి రైతులు ఒక ఎఫ్పిఓ నిర్మాణం చేసుకోండి. ఎఫ్పిఓ నిర్మాణం చేసుకోవడానికి మనం ఆల్రెడీ ఒక వీడియో చేసాం. ఆల్రెడీ ఎఫ్పిఓ ఉన్న వాళ్ళైతే మీరు NLM లోన్కి కావాల్సిన డాక్యుమెంటేషన్ మనం మీ ఎఫ్పిఓ సంస్థ గత 3 సంవత్సరాల ఐటీఆర్లు, మీ గత 1 సంవత్సరం బ్యాంక్ స్టేట్మెంటు, వీటిని బేసిక్ డాక్యుమెంట్స్గా పరిగణలోకి తీసుకుంటూ మీకు ఒక డిపిఆర్, డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్. ఈరోజు చార్టెడ్ అకౌంటెంట్లు, సిఎస్లు సరైన రిపోర్ట్లు రాయట్లేవని చెప్పి చాలా బ్యాంకుల్లో లోన్స్ రిజెక్ట్ అవుతున్నటువంటి కేసులు మనం వందల్లో చూసాం. కాబట్టి ఈ కేసులకి పరిష్కారంగా ఈరోజు మన దగ్గర ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీతో రూపొందించినటువంటి ఫిన్లైన్ డిపిఆర్ సాఫ్ట్వేర్ ఉంది. ఈ సాఫ్ట్వేర్లో పెయిడ్ రిపోర్టు, ఎవరి రిపోర్ట్ వాళ్ళే తయారు చేసుకోవచ్చు. మీకు చేయడం రాకపోతే మన ఎక్స్పర్ట్ ఆఫీసర్కి కాల్ చేస్తే మీకు వాళ్ళు పూర్తి గైడెన్స్ ఇస్తారు. ఇట్లా పిగ్గరీస్కి ఒక 5 కోట్ల రూపాయలకి ఎటువంటి నాణ్యమైన పిగ్స్ తీసుకొని రావాలి, ఆ పిగ్ బ్రీడ్ ఎక్కడ దొరుకుతుంది మనకు, ఎటువంటి పిల్లల్ని తీసుకొస్తే తక్కువ టైంలో ఎక్కువ అవుట్పుట్ వస్తుంది. తర్వాత ఈరోజు చాలా మంచి హైబ్రిడ్ క్వాలిటీ పిగ్స్ మనకు కనీసం 6 నెలల్లో కావాల్సినటువంటి ఉత్పత్తుల్లోకి వచ్చేటువంటి పిగ్స్ ఉన్నాయి మార్కెట్లో. అట్లాంటి విత్తనం ఎక్కడ దొరుకుతుంది, వాటిని ఎక్కడ తీసుకొచ్చి మనం పెంచొచ్చు అనేది మీకు డిపిఆర్లో పూర్తిగా తయారు చేసి దాన్ని బ్యాంకుకి సబ్మిట్ చేయడం జరుగుతుంది. తద్వారా బ్యాంకు వాళ్ళు ఈ ఎవరైతే ఈ పిగ్గరీ యూనిట్ని నడిపిస్తున్నారో ఆ రైతుతో కూర్చొని ఒక ఇంటర్వ్యూ చేయడం జరుగుతుంది. ఆ ఇంటర్వ్యూలో మీరు నష్టపోతే ఈ సంస్థని ఎలా భర్తీ చేస్తారు, ఈ సంస్థని రాబడిలోకి ఎలా తీసుకొస్తారు, లాభాల్లోకి తీసుకురావడానికి మీ దగ్గర ఉన్నటువంటి సర్టిఫికేట్స్ ఏంటి, మీ దగ్గర ఉన్నటువంటి లైసెన్సులు ఏంటి, మీ దగ్గర ఉన్నటువంటి మార్కెటింగ్ అవకాశాలు ఏంటి అని మీకు ఒక బ్యాంక్ ఆఫీసరు మిమ్మల్ని ఒక ఇంటర్వ్యూ చేయడం జరుగుతుంది. ఇది మీకు పూర్తి గైడెన్స్ ఇస్తూ మీకు ఒక ఆర్థిక అవగాహన క్లాస్ తీసుకోవడం జరుగుతుంది. తద్వారా మీరు మీ సంస్థకి కావాల్సిన డాక్యుమెంట్స్ని తయారు చేసుకొని ఒక 30 రోజుల్లో మీ డాక్యుమెంట్స్ మొత్తాన్ని తయారు చేసుకొని మనం బ్యాంకులో లోన్ అప్లై చేయడానికి వెళ్ళేదాన్ని బ్యాంక్ భాషలో రెడీ టు గో అంటాం. అంటే మన అప్లికేషన్ని బ్యాంకులో సబ్మిట్ చేస్తే మనం ప్రిస్క్రిప్ట్ని చేసి లోన్ శాంక్షన్ చేసే దశ. ఈ దశ వరకు మీకు తీసుకురావడానికి ఒక 30 రోజుల కాల వ్యవధిలో మీ సంస్థకు లేని డాక్యుమెంట్స్ని లీగల్గా అప్లై చేసి తర్వాత మీకు కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ అన్నింటిని పెంపొందించి మీకు ఒక డిపిఆర్, డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ని అందిస్తూ మీకు బ్యాంకుకి మన డిఎస్ఏ ఆఫీసర్లు ఉన్నారు.
డైరెక్ట్ సేల్స్ ఏజెంట్లు ఉన్నారు, ప్రతి జిల్లాలో ఉన్నారు. ఆ డిఎస్ఏ ఆఫీసర్లు మీ లోన్ అప్లికేషన్ని బ్యాంక్కి సబ్మిట్ చేస్తారు. ఈ సబ్మిట్ చేసిన బ్యాంక్లో మీకు ఎటువంటి ఇంటర్వ్యూ ఉంటుంది, ఎట్లాంటి క్వశ్చన్స్కి మీరు ఆన్సర్ చేయాలనేది పూర్తిగా మీకు ఆన్లైన్లో ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మీరు బ్యాంక్ ఇంటర్వ్యూ పాస్ అవ్వగానే మీకు బ్యాంక్ లోన్ అప్లై చేసిన మొదటి రోజు నుంచి 22 బ్యాంక్ వర్కింగ్ డేస్లో, అంటే మనకు ఒక క్యాలెండర్ మంత్, ఒక నెల రోజుల్లోపు మీకు 5 కోట్ల రూపాయల వరకు ఎన్ఎల్ఎం నుంచి వెళ్ళి మీకు లోన్ ఇవ్వడం జరుగుతుంది. దీన్ని అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ కింద ఏఎఫ్లో భాగంగా మీ ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ కూడా తీసుకురావచ్చు. 12 నుంచి 14% ఉన్నటువంటి బిజినెస్ లోన్ ఇంట్రెస్ట్ని 3%కి ఏఎఫ్ కింద ఇంట్రెస్ట్ కూడా తగ్గించడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు మనకు central government national livestock mission వారి ద్వారా 5 కోట్ల రూపాయల వరకు చిన్న చిన్న సంస్థలకు కూడా లోన్లు ఇస్తుంది. కాబట్టి ప్రతి రైతు, పందుల వ్యాపారం చేసే ప్రతి రైతు, పిగరీ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి రైతులు మేల్కొనాలి. మేల్కొని ప్రాజెక్టుని పూర్తిగా అవగాహన చేసుకొని ఆల్రెడీ ఈ రంగంలో ఉన్నవాళ్ళు ఈ 5 కోట్ల రూపాయల లోన్ తీసుకొని మీ రంగాన్ని పెంపొందించాలని, కొత్తగా పెట్టేవాళ్ళు దీని గురించి పూర్తిగా నేర్చుకొని మంచి ఎక్స్పీరియన్స్ని సంపాదించి మీరు ఒక స్టార్టప్ను స్టార్ట్ చేసి ఎన్ఎల్ఎం పథకంలో భాగంగా మీరు ఒక 5 కోట్ల రూపాయలకు సిజిటిఎంఎస్సి పథకం ఈరోజు మీకు క్రెడిట్ గ్యారంటీ ఇస్తుంది. మీకు ఎటువంటి తనఖా పెట్టాల్సిన అవసరం లేదు. ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ వారి ఆధ్వర్యంలో సిడ్బి అంటాం, Small Industries Development Bank of India వారే మీకు సిజిటిఎంఎస్సి పథకం కింద 5 కోట్ల రూపాయలకు మీకు తనఖా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి జస్ట్ మీరు మీ సంస్థకు చెక్ లిస్ట్ ఏదైతే డిస్క్రిప్షన్లో ఇచ్చారో ఆ డాక్యుమెంట్లో కావాల్సినటువంటి డాక్యుమెంట్స్, మీకు ఈఎంఐ రీపేమెంట్ కెపాసిటీ ఉన్నట్టుగా, ఇప్పుడు మనం తీసుకున్న లోన్ని బిజినెస్ లోన్ అంటాం. బిజినెస్ లోన్కు గరిష్టంగా 5 సంవత్సరాలు మాత్రమే ఈఎంఐ రీపేమెంట్ షెడ్యూల్ ఉంటుంది. ఇందులో మీరు నెలసరి ఈఎంఐ కట్టొచ్చు, క్వార్టర్లీ ఈఎంఐ కట్టొచ్చు, 6 నెలలకు ఒక ఈఎంఐ కూడా కట్టొచ్చు. ఇట్లా ఈఎంఐలు పెట్టుకోవడానికి కూడా మీ వెసులుబాటు ఉంటుంది. కనీసం మీరు 60 నెలలకు గాను 5 సంవత్సరాలకు 1 కోటి రూపాయల లోన్ తీసుకుంటే మీకు 2.5 లక్షల ఈఎంఐ పడుతుంది. అట్లా మీరు 5 కోట్ల లోన్ కనుక తీసుకుంటే 12.5 లక్షల ఈఎంఐతో మీకు నెలవారీగా ఈఎంఐలు పెట్టి మీకు ఒక 5 కోట్ల రూపాయల లోను ఎటువంటి కొలెటరల్ లేకుండా సిడ్బి వారి ద్వారా సిజిటిఎంఎస్సి కొలెటరల్ పెడుతూ మీకు ఎన్ఎల్ఎం నుంచి లోన్ ఇవ్వడం జరుగుతుంది. దీన్ని ఏఎఫ్లో పరిగణలోకి తీసుకొని మీ ఇంట్రెస్ట్కి ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ ఇస్తూ 3% ఇంట్రెస్ట్ కూడా తగ్గించేటువంటి అవకాశం ఉంది. దీంతో పాటు పిగ్గరీకి, ఎఫ్పిఓస్కి సెంట్రల్ గవర్నమెంట్ వారి గ్రాంట్స్ కూడా ఉన్నాయి. 5 సంవత్సరాల పాటు మీకు 5 లక్షల చొప్పున 25 లక్షల గ్రాంట్ కూడా ఉంది. ఆ పూర్తి వివరాలు మీకు మన ఎక్స్పర్ట్ ఆఫీసర్ కనుక ఫోన్ చేస్తే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీరు ఒక పెయిడ్ అపాయింట్మెంట్ తీసుకొని ఈ అప్లికేషన్ని మీరు చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే పిగరీస్ డిపార్ట్మెంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి అందేలాగా చేరవేయవలసిన బాధ్యత మనపై ఉంది. కాబట్టి ఈ ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి. మనం ఈరోజు నేషనల్ లైవ్ స్టాక్ మిషన్లో ఎన్ఎల్ఎంలో పిగరీస్ డిపార్ట్మెంట్లో ఎన్ని పథకాలు ఉన్నాయో, ఎన్ని స్కీమ్స్ ఉన్నాయో ఒక్కొక్కటి ఒక్కొక్క వీడియో రూపంలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
ఈ ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ని ఆల్ అని సెట్ చేయండి. పిగ్గరీస్ రంగంలో పనిచేస్తున్నటువంటి ప్రతి సంస్థకు ఈ వీడియో చేరేదాకా షేర్ చేయండి. మీ సోషల్ మీడియాలో, మీ ఫేస్బుక్లో, మీ వాట్సాప్లో, మీ ఇన్స్టాగ్రామ్లో, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి, ఈ రంగానికి సంబంధించిన వారికి చేరవలసిన బాధ్యత మనపై ఉంది. ప్రతి ఒక్కరు చేరవేయాలి. ఈరోజు పిగ్గరీ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి రైతులు సంస్థలు నడిపించలేక, ఆ పందులకి పోషణ అందించలేక ఎంతోమందిని ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు ఉన్నాం. కాబట్టి వాళ్ళందరినీ మనం బలోపేతం చేయాల్సిన అవసరం మనపై ఉంది. ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ 5 కోట్ల రూపాయల వరకు వీళ్ళందరికీ నిధులు ఇస్తుంది. ఈ నిధులను తీసుకొచ్చి పిగ్గరీ రంగంలో పనిచేసే ప్రతి ఒక్కరిని మనం నిలబెట్టాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి 5 కోట్ల రూపాయల లోన్ అందుతుంది. అప్లై చేసుకోండి.